Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా నాకు కువైట్ గురించి చెప్పాలి, నలుగురికి తెలియని వాళ్ళకి షేర్ చేయాలని నేను ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను నా మైండ్లో ఉంది ఉందే కానీ నేను ఇంటికి వెళ్తే నేను యూట్యూబ్ అన్నది స్టార్ట్ చేస్తానని అయితే లేదు. ఉన్నింటే కనుక అక్కడ వీడియోస్ చాలా పెట్టుకొని వచ్చేదాన్ని, తీసుకొని చేస్తానని లేదు. కాకపోతే ఇంట్రెస్ట్ అనమాట. చెప్తే బాగుంటుందేమో నలుగురికి, మంచి విషయాలు కదా, తెలియకుండా అక్కడ వెళ్ళి చాలా ఇబ్బందులు పడి బాధలు పడి రిటర్న్ వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామందినే ఉండారు. అక్కడ బాధలు పడలేక, బాధలు ఏముండవు, అరబ్బీనే చెప్తున్నాను కదా, భాష ఒకటి, అరబ్బీ భాష ఒకటి, అది రాకనే ఇబ్బందులు పడతారు. అది వస్తే మటుకు అంతా క్లియర్ అయిపోతుంది, సమస్యలు అన్నవి క్లియర్ చేసుకుంటారు, టెన్షన్ పడద్దనే నేను అప్పటి నుంచి చెప్తుండా, ఇప్పుడు ఆ మాట చెప్తుండా. భాషేనండి. ఇప్పుడు ఇంటికాడ ఉండవు నువ్వు, ఆడికి వెళ్ళకుండా ఇవి చూస్తే పర్వాలేదు. నువ్వు వెళ్ళిపోయి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి వచ్చేదానికి ఇంక కుదరదు కదా. రెండు సంవత్సరాలు వీసా ఇచ్చిన వాళ్ళు వాళ్ళ రెండు సంవత్సరాలకి అకామ కొట్టేసి ఉంటారు. ఇంక వీసా ఇచ్చినారు, డబ్బులు పెట్టి నేను తీసుకున్నారు కాబట్టి మన నీకు డబ్బులు అవసరము, వాళ్ళకు పని మనిషి అవసరం కాబట్టి భాష నేర్చుకునేదాకా రెండు సంవత్సరాలు చేసుకొని రా, బాగుంటుంది. అలాంటి వాళ్ళకే నేను చెప్తున్నా. మీరు ఇంట్లో ఉండి నేను వీడియోస్ తీసి కువైట్లో భలే ఉంది, బాగుంది, నేనే చూస్తాను, ఇది ఒకటే ఇది ఒక్కటే మీకు సమస్య, భాష రాకపోతే నేను ఇవన్నీ నేనైతే చెప్పట్లేదండి. అక్కడ వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ నుండి వెళ్ళాలి, అన్నీ పాస్పోర్ట్ కానీ అన్నీ రెడీ చేసుకొని మేము వెళ్తాము, ఇంకా మూవ్ అయి ఉంటారు కదా వెళ్తామన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకైతే కన్నా ఒక ధైర్యము, ఒక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది, ఒక మంచి విషయం చెప్పినట్టు ఉంటుంది, తెలుసుకుంటారన్న ఆశతో అయితే నేను వీడియో చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఇంట్లో కూర్చోండి వాళ్ళకి ఆడబలే ఉంది ఆడబలే ఉందని, ఏడైనా అలానే ఉంటుంది ఫ్రెండ్స్, ఏడైనా అలానే ఉంటుంది. రూపాయికి పదహారు అనాలి, కాదనట్లేదు. కాకపోతే మనం ఉండేదాన్ని బట్టి ఉంటుంది, మనం ఉండేదాన్ని బట్టి ఉంటుంది. మనం ఏడున్నట్టు ఆడ ఉండాలంటే కుదరదు. ఆడ వాళ్ళతో ఎలా ఉండాలనో, వాళ్ళకి ఎలా ఇష్టపడుతుందో అలానే ఉండేదానికి మనం ప్రయత్నించాలి. అలా ప్రయత్నించకుండా నాకు ఎక్కువ పనులు చెప్తున్నారు, బాగా చూడలేదంటే ఎలా బాగా చూడరు, ఎలా బాగా చూడరండి? మనమే వాళ్ళకి పని చేసి వాళ్ళకి ఏ అవసరం మనమే తీర్చేకి వెళ్ళేటప్పుడు మనమే వాళ్ళకి చేసి పెట్టాలి. మన టైం బట్టి మనం తినాలా, మనం టైం బట్టి మనం నడుచుకోవాలి తప్ప ఇంకా వీటిలో ఏం మార్పులు ఏమీ ఉండవు. ఇలాంటి వాళ్ళకే నేను చెప్తున్నాను కాబట్టి కొందరికి ఆలోచనలు బట్టి అనుకుంటా ఉంటారు కదా, వద్దంటే ఆడికి వెళ్ళినారు. నిన్న పెట్టిన కామెంట్కి వచ్చింది, నిన్న పెట్టిన వీడియోకి కామెంట్ వచ్చింది, దాన్ని బట్టి నేను చెప్తున్నాను. బ్యాడ్గా ఏం పెట్టలేదులేండి. వద్దన్నా కూడా ఆడికే పోతారు అంటే ఇంక వేరే ఆప్షన్ లేదు, నూటికి నూరు పర్సెంట్ అయితే కన్నా జీతాలు అయితే కువైట్లో ఎక్కువ ఉంటాయి. పనులు చేసుకునే వాళ్ళకి కావచ్చు, లేదంటే జీతాలు వచ్చే వాళ్ళకి కావచ్చు, ఫ్రీగా ఉండాలనుకునే వాళ్ళు కానీ దేనికైనా బాగుంటుంది కువైట్. ఇంకా అక్కడ ఫింగర్ పడి మన వాళ్ళకి కొంచెము ఇసురులు జాస్తి కాబట్టి ఇంకా బయట పారిపోయి అకామా లేకుండా ఏదైనా ఫింగర్ పడి అట్లా ఇబ్బందుల్లో వచ్చిన వాళ్ళు ఇంకా ఖత్తరికే పోవాలా. పని చేసి సంపాదించాలంటే ఖత్తరికే పోవాలా. నేను అలాంటి ఐటికే చెప్పేది, పారిపోకుండా అకామా లేకుండా చేసుకోకుండా మీరు జాగ్రత్తగా ఇంట్లో పని చేసుకొని ఉంటారన్న ఉద్దేశంతో అయితే కనుక నేను ఈ వీడియోలన్నీ చేసి పెడుతున్నాను. ఎంత సమస్య మీకు? అణిగి మణిగి పని చేసుకోకుండా వాళ్ళు చెప్పినట్టు ఉండకపోతే ఇలాంటి సమస్యలే. అకామా లేకపోతే నువ్వు ఉండేం లాభము? అలాంటి ఐటికి ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను ఫ్రెండ్స్, ఇంకేం ఉద్దేశించి కాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. Okay friends, bye friends.